Hello hi అండి, welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు వీడియో వచ్చేసి అనంత పద్మనాభ స్వామి వత్తులు ఏ రోజు వెలిగించుకోవాలి, ఏ విధంగా వెలిగించుకోవాలి, ఏ ఏ దాన ధర్మాలు చేయాలి అనేటి వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కాబట్టి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకైతే వస్తాయి. అనంత కోటి వత్తులు భాద్రపద మాస శుద్ధ చతుర్దశి రోజు వెలిగించుకోవాలి. ఈ వత్తులు పద్మనాభ స్వామి టెంపుల్లోనే వెలిగించుకోవాలి. ఇది వినాయక చవితి అయిన తరువాత 11వ రోజు వస్తుంది. వినాయకుడిని అదే రోజు నిమజ్జనం చేస్తారు. అదే రోజు అనంత చతుర్దశి వత్తులైతే వెలిగిస్తారు. మన దగ్గర మనకు అవైలబుల్ ఉన్న విలేజ్కి దగ్గరలో ఉన్న ఏ టెంపుల్లో అయినా అనంత పద్మనాభ టెంపుల్లోనే వెలిగించుకోవాలి. ఎప్పుడు పడితే అప్పుడు కూడా వెలిగించుకోవద్దు. ఈ వత్తులనే అనంత పద్మనాభ స్వామి వత్తులైతే అంటారు. ఇవి మనకు రెడీమేడ్ ఉండలైతే బయట దొరుకుతాయి. ఇది ఒక పోగు నుంచి 108 పోగుల దాకా వత్తులను అయితే ప్రిపేర్ చేసుకోవాలి. మనకు అలా గుర్తుండాలంటే ఇలా పేపర్ తోటి మనం స్లిప్ అయితే రాసుకొని ఇలా ముడి కట్టేసేయాలి. ఇవి ఒక పోగు నుండి 108 పోగుల దాకా వత్తులు అయితే ఉన్నాయి. ఇలా మనకి ఇవి 250కి ఇలా రెడీమేడ్ ఉండ దొరుకుతుంది కదా. మన ఇలా మన చేతి బెత్తడి ఉంటుంది కదా, ఈ 4 వేలతోటి ఒక పోగు, ఒక పోగు వత్తి, 2 పోగులు, 2 పోగుల వత్తులు, 3 పోగులు, 3 పోగుల వత్తులు, 4 4 5 5, ఇలా ఒక పోగు నుండి 108 పోగుల దాకా వత్తులు మనం చేసేసుకోవాలి. మనకు దగ్గర దగ్గర మంచిగా అంటే ఒక 4-5 మంత్స్లో మంచిగా వత్తులైతే రెడీ చేసేసుకోవచ్చు. మనకి వత్తులన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఒక బేసన్ గుల్ల నిండా అయితే అయిపోతాయి. మనం మాత్రం స్లిప్ అయితే రాసేసుకోవాలి కాబట్టి మనకి ఎన్ని పోగులు అయినవి మనకు గుర్తుండదు. రాసుకోకుండా అన్ని కంబైండ్ అయితే చేసేయద్దు. కంబైండ్ అయితే మనకు వత్తులు గుర్తుండిపోవు కాబట్టి ఏదాని వత్తి పేరు అదేవిధంగా రాసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటి నేను రాసుకున్నాను కదా, వీటి అన్ని ఇట్లా థ్రెడ్స్ అన్ని ఇప్పేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఈ వత్తులు తడపడానికి 5 రకాల నూనెలు అయితే కావాలి. ఫస్ట్ది ఇప్ప నూనె, సెకండ్ది మనం దీపంకు వాడే నూనె, థర్డ్ నువ్వుల నూనె తెలుసు నూనె, ఫోర్త్ కొబ్బరి నూనె, ఫిఫ్త్ ఆవు నూనె. మనం వత్తులు తడపడానికి ఏదైనా పెద్దది బేసన్ గుల్ల కానీ బేసన్ తట్ట కానీ వెడల్పు తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా 5 నూనెలైతే ఒకదాని తర్వాత ఒకటి ఇలా బేసన్ గుల్లలో పోసేయాలి. ఇప్ప నూనె, కొబ్బరి నూనె, ఆవు నెయ్యి, దీపంకు వాడే నూనె, నువ్వుల నూనె. కంపల్సరీ ఈ 5 రకాల నూనెలతోటి మాత్రమే వత్తులు తడపాలి. కాబట్టి ఇలా తడపడం వల్లనే వత్తులకు అనేది పుణ్యం. ప్రతి ఒక్క కథకు ఒక విధానం ఉంటుంది కాబట్టి ఈ అనంతకోటి వత్తులకు ఈ 5 రకాల నూనెలతోటి మాత్రం వత్తులు తడపాలి. ఇలా 5 రకాల నూనెలు తడిపిన తర్వాత మనం ఒకసారి నూనెలన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు చేత్తోటి కలుపుకోవాలి. ఇప్పుడు మనం వత్తులన్నీ కట్టలు కట్టుకున్నాం కదా, దేని దానికి ఒక పోగు నుండి 108 పోగుల దాకా. ఇప్పుడు ఆ కట్టలన్నీ ఇప్పేసి అన్నీ ఒక ప్లేట్లో పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఈ తట్టలో కొన్ని కొన్ని వత్తులు తీసుకుంటా వత్తులను అయితే మంచిగా తడపాలి. తడిపితేనే అవి అనేటివి మంచిగా వెలుగుతాయి కాబట్టి వత్తులన్నీ మంచిగా తడుపుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వత్తులు తీసుకొని అందులో వేసి వీలైనంత వరకు టైట్గా పిండేసి మనం వత్తుల్ని పక్క దాంట్లో పెట్టేసుకోవాలి. ఈ వత్తుల్ని కంచులలో ముట్టించుకుంటారు. కంచులు మనకు మనము కుండలైతే ఏడ కొనుక్కుంటామో కంచులు కూడా అక్కడ దొరుకుతాయి. కంచులలో ముట్టించుకోకున్నా పర్లేదు, మన ఇంట్లో ఉన్న బేసన్ గుల్లలు, బేసన్ తట్టలు, తాంబూలాలు లేదంటే ఇత్తడి ఏమైనా ఉంటే అందులో కూడా వెలిగించుకోవచ్చు. ఒకవేళ మీరు కంచులు కనుక కొనుక్కున్నారనుకో వాటికి సున్నం మంచి రాసేసి బొట్లయితే పెట్టేసుకోవాలి. పసుపు కుంకుమ బొట్లనైతే మంచిగా పెట్టేసుకోవాలి. ఈ వత్తులను తడపడానికి దగ్గర దగ్గర 1 అవర్ అయితే పట్టింది. మంచి వీలైనంత వరకు వత్తుల్ని కొన్ని కొన్ని తీసుకొని టైట్గా తడుపుకోవాలి. మనం ఆయిల్ అనేది పిండకుండా వత్తులను అలాగే లూజ్గా వదిలేసామనుకో వత్తులు అనేటివి అస్సలే మండవు, అసలే కాలవు. కాబట్టి మంచిగా మన బలంతో వత్తులు టైట్గా పిండేసి మనం ముట్టించుకునే పాత్రలో మంచిగా బతుకమ్మలాగా పై వరకు మంచిగా పేర్చేసుకోవాలి. వత్తులు చాలా టైం పట్టింది, సగంలో సగం కూడా కాలేదు. అప్పటి వరకు ఈ వత్తులు తడిపేంత వరకు బ్రాహ్మణుడికి వంట సాహిత్యం అయితే మనం దానంగా ఇవ్వాలి. ఏమి ఇవ్వాలి అంటే మనం ఒక పూట భోజనం మనం ఇంట్లో ఏ విధంగా చేస్తాం, పప్పు, ఒక కర్రీ, కర్రీకి సంబంధించిన ఆలు, పప్పుకు సంబంధించిన పప్పు, రైసు, ఒక స్వీట్కి సంబంధించిన నేను నెయ్యి ప్యాకెటు, షుగరు, సన్నప్రవ్వ, అలా సాహిత్యం అయితే వంట ఇవి తడిపేంత లోపు నేను వంట సాహిత్యం అయితే కట్టేశాను. చాలా వరకు మస్తు ఆయిల్ అయితే పట్టింది. మీకు స్క్రీన్ మీద చూపించిన ఆ ఆయిల్ అయితే అసలే సరిపోలేదు. అట్లాంటి 2-3 బాటిల్ అయితే దీపం నూనె బాటిల్ అయితే పట్టినాయి. గంట వరకు టైం పట్టింది. ఇలా పట్టిన తర్వాత ఇప్పుడు వత్తులలో ముత్యం పగడం అయితే వేయాలి కంపల్సరీ. మనం వత్తులు వెలిగించుకునేటప్పుడు ఆ కంచుల్లో ముత్యం పగడం అందులో లోపలికైతే వేసేసాను. వత్తులన్నీ ఈ విధంగా మనం తట్టలో వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పైనుండి మనం ఏదైనా పట్టుదారం అయితే వేయాలి. మనకు షాప్లలో దొరుకుతుంది పట్టుదార ప్రీలు, వేయాలి. ఒకవేళ మన దగ్గర పట్టుదార ప్రీలు లేకపోతే మన ఇంట్లోనే బ్లౌజ్ పీస్ ఏదైనా వాడింది కొత్తది పట్టు బ్లౌజ్ ఉంటుంది కదా, దాంట్లో నుండి చిన్న ముక్క కట్ చేసి వత్తుల మీద వేసేసుకోవాలి. ఇప్పుడు వత్తులు అయితే పక్కకు పెట్టేశాను కదా. బ్రాహ్మణులమ్మకి ఏమేమి దానం ఇవ్వాలి, వంట సాహిత్యం చెప్పేశాను కదా. మనము ఒక పూట ఏం భోజనం చేస్తామో మీకు నచ్చిన ఐటమ్స్ వంట సాహిత్యం ఇవ్వాలి. బ్రాహ్మణులమ్మకి ఓడి బియ్యము, మంగళారతి ప్లేటు, వాళ్ళిద్దరికీ బ్రాహ్మణులమ్మకి పంతులమ్మకి బట్టలు ఏదైనా. ఇది మనం తీసుకుపోయే మంగళారతి ప్లేటు నేను అన్నీ రెడీ పెట్టుకున్నాను. అక్కడికి పోయిన తర్వాత మనకు ఒక మంగళారతి ప్లేటు కావాలి కదా, బ్రాహ్మణులకి ఇచ్చేది మనకొకటి. అలాగే బ్రాహ్మణులకి ఈ వత్తులు ముట్టించుకో ఉంటాం కదా, దీనికి పుణ్యం మన ఫలం దక్కాలి అంటే ఏదైనా చిన్నది వెండి మాణిక్యము, బంగారు పిసరు, బంగారు వత్తి అయితే కంపల్సరీ అనంత కోటి వత్తులకైతే దానం అయితే చేయాలి. ఇవన్నీ రెడీ పెట్టేసుకొని బ్యాగులు అయితే పెట్టేసుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ 7:30 7:45 లోపట్నే పిల్లలతోటి ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఆటోలో మేము బిక్నూర్ అయితే బయలుదేరాము. మాది గాంధారి. మాకు గాంధారికి దగ్గరలో కామారెడ్డి, కామారెడ్డి నుండి Bhiknoor 13 kilometres, 13 or 15 kilometres. Gandhari నుండి కామారెడ్డి 30 కిలోమీటర్స్, కామారెడ్డి నుండి బిక్నూర్ 15 or 13 kilometres. మాకు గాంధారి నుండి మార్నింగ్ 7:30కి బయలుదేరితే అక్కడ వరకు రీచ్ అయ్యే వరకు అంటే 9:30 అయిపోయింది. గంటన్నరలో మేమైతే చేరుకున్నాము పిల్లలతో సహా. ఆ రోజు పిల్లలకు స్కూల్ లేదు, ఎందుకంటే గణపతుల నిమజ్జనం కదా. గణపతులు రేసే రోజే మనం ఈ వత్తులైతే ముట్టించుకోవాలి కదా.
9:30 వరకు బిక్నూర్కి అయితే రీచ్ అయ్యాము. ఇది మొత్తం పల్లెటూరు లాగా ఉంది. అన్ని చిన్న టెంపుల్ అయితే చిన్నగా ఉంది. ఇక్కడ ఒక టెంట్ అయితే వేశారు. సంవత్సరంకి ఒకసారే ఈ వత్తులను వెలిగించుకుంటారు కదా, కాబట్టి చాలా మంది ఉన్నారు. మాకన్నా వీళ్ళు ఎంత ప్రొద్దున వచ్చిందో తెలియదు, మాకన్నా ముందు వీళ్ళు వచ్చేసిండ్రు. అక్కడ టోకెన్స్ అయితే తీసుకోవాలి. మేము టోకెన్ నెంబర్ అయితే రాయించుకున్నాము. ఇక్కడ వీళ్ళైతే బుక్ పెన్ పట్టుకొని కూర్చున్నారు కదా టేబుల్ వేసుకొని. అక్కడ మేమైతే మాది 77 నంబర్ వచ్చింది. మాకన్నా 76 మెంబర్స్ అయిపోయిన తర్వాత మాది అప్పటి వరకు మేమైతే బయట కూర్చున్నాం. ఇక్కడ టోకెన్ తీసుకొని మాది వత్తులు వెలిగించుకోవడానికి ఇంకా 1.5 hour 2 hours time పడుతున్నారు. పిల్లలతోటి మేము అలా బయట కూర్చున్నాం. మాకన్నా ముందు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ అన్నీ ఎవరి చీరలలో వాళ్ళు పూజా సామాన్ తీసుకుపోయిన వత్తులు అన్నీ రెడీ పెట్టుకొని కూర్చున్నారు. ఇక్కడ వెలిగించిన వత్తులు మనం బయటకు వచ్చిన తర్వాత పెద్ద పాత్ర ఉంది కదా, ఇందులో వేసేయాలి. అలా అందరు ముట్టించిన వత్తులన్నీ ఇందులో వేసేయాలి. అన్నీ మంచిగా వెలిగిపోతాయి. టెంపుల్లో ముట్టించుకోవాలి. టెంపుల్కి వెళ్ళి బయటికి రాగానే అందులో వేసేయాలి. ఇది టెంపుల్ చిన్న ఉంది. టెంపుల్ అయితే చాలా చిన్న ఉంది. నాది 77 నెంబర్ వచ్చింది కాబట్టి మీకు చూపిస్తున్నా. 2 అవర్స్ టైం పడుతుంది కాబట్టి పిల్లలతోటి బయటనే ఉండిపోయినా. మా పాపనైతే నిద్రపోయింది, బాగా సతాయిస్తుంది. ఇప్పుడు బయట నిల్చున్నాం కదా, ఇది ఇక్కడ మాకు వంటలు చేస్తున్నారు. వత్తులు వెలిగించుకోవడానికి వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ అయితే ఇక్కడ పెడతారు. ఇది టికెట్ కౌంటర్. వచ్చే వాళ్ళు వస్తున్నారు. దగ్గర దగ్గర ఒక 120 జంటలు అయితే బిక్నూర్కి అయితే వచ్చిండ్లు. జంటలే కాకుండా ఎక్స్ట్రా మంది కూడా దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చిండ్లు. వచ్చిన వాళ్ళందరికీ మార్నింగ్ టిఫిన్ ఉప్మానైతే పెట్టేసిండ్లు. మేము తిందామని వెళ్ళేసరికి ఉప్మా అయిపోయింది. ఇదే ఈ పక్కకు టెంపుల్, టెంపుల్ పక్కకు ఇది ఒక ఇల్లు లాగా ఉంటుంది, పాత ఇల్లు. ఇందులోనే వచ్చిన వాళ్ళందరూ శారీస్ కట్టుకోవచ్చు, మగవాళ్ళు పంచలు కట్టుకోవచ్చు. ఇందులోనే ఉప్మా వాటర్ సప్లై అయితే ఇందులో ఉంది. చిన్న పిల్లలు ఉంటే ఇందులో వచ్చి పాలు ఇవ్వచ్చు, పడుకోబెట్టచ్చు. ఇది చిన్న రూమ్ లాగా ఉంది. ఇందులో టిఫిన్స్ అయిపోయినాయి అంటే మేము బయటకైతే వచ్చేసి బయట ప్రిపేర్ చేసుకున్నాం. దీని పక్కన ఇంకొక ఇలా ఖాళీ ప్లేస్ ఉంటుంది. ఇక్కడ ఫుడ్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. వత్తులందరి ముట్టించుకున్న తర్వాత దేవుడి ప్రసాదంగా మనం ఫుడ్ని తినేసి ఇంటికి వెళ్ళాలి. కాబట్టి నేను ఈ వీడియో మొత్తం షూట్ చేశాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియోని షూట్ చేశాను కాబట్టి మీరు స్కిప్ చేయకుండా చూడండి. మనకు విలేజ్కి దగ్గరలో ఉన్న పద్మనాభ స్వామి టెంపుల్కి వెళ్ళి అనంత కోటి వత్తులు ముట్టించుకోవాలి. ఇక్కడికే వెళ్ళాలి అక్కడికే వెళ్ళాలని లేదు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు. కానీ అనంత పద్మనాభ స్వామి టెంపుల్లోనే ముట్టించుకోవాలి. కాబట్టి ఇలా ఎవరి నంబర్ వారికి దగ్గర వచ్చేసరికంటే అందరూ ఇలా రెడీ పెట్టేసుకుంటున్నారు. వత్తుల పైన నేను ఆల్రెడీ ఇంట్లోనే పసుపు కుంకుమ పెట్టేసుకున్నాను, కానీ మరొకసారి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు అయితే నేను ఇలా వత్తుల మీద పెట్టేసుకున్నాను. కొంచెం ఆర్తికాపురం కూడా జల్లి పెట్టేసుకున్నాను. ఆర్తికాపురం చల్లడం వల్ల వత్తులు అనేటివి చాలా మంచిగా వెలుగుతాయి. నేనైతే బ్యాగులోకి వెళ్ళి పూజ సామాను అన్నీ తీసేసుకొని రెడీ పెట్టేసుకొని చైర్లో కూర్చున్నాను. ఎవరి నంబర్ పిలిస్తే వాళ్ళని లోపలికి వెళ్ళాలి కాబట్టి ఫటాఫట్ ఫాస్ట్గా వెళ్ళాలని నేను ఇవన్నీ అయితే రెడీ చేసుకొని పెట్టుకున్నాను.
మంగళారతి ప్లేట్లో కూడా ఆయిల్ వేసి వత్తులు వేసి అన్నీ రెడీ పెట్టుకున్నాను. మా ఆయన అయితే మా నంబర్ వచ్చేసింది, మా ఆయన పిలుస్తున్నాడని లోపలికైతే వెళ్తున్నాను. టెంపుల్ అయితే చాలా చిన్నదిగా ఉంది. ఒక లోపట 10 జంటలు పడతాయి, అంతకంటే ఎక్కువగా పట్టాయి. కాబట్టి 120 జంటలు వచ్చింది. మేము వెళ్ళేసరికంటే 40 నెంబర్ నడుస్తుంది, మాది 77. లాస్ట్ ఫైనల్గా మా నంబర్ వచ్చేసరికంటే 2 గంటలు పట్టింది. లోపలికి వెళ్ళిన తర్వాత ఇలా జంటలు జంటలుగా ఎవరిది వాళ్ళు ఎక్కడంటే అక్కడ ప్లేస్ ఆక్రమించుకొని అయితే కూర్చున్నాం. కూర్చున్న తర్వాత అన్నీ బయటికి తీసి పెట్టుకుంటున్నాం, సెట్ చేసేసుకుంటున్నాం. కాబట్టి బ్రాహ్మణుడికి ఏ విధంగా దానం చేయాలి, ఏ విధంగా ఇయ్యాలంటే ఐటమ్స్ అయితే చెప్పిన వంట సాహిత్యం, ఓడి బియ్యం, వాళ్ళిద్దరికి బ్రాహ్మణులకి పేనిండా బట్టలు, బంగారు వత్తి, వెండి మాణిక్యం, మంగళారతి ప్లేటు, మాణిక్యాలు, పసుపు కుంకుమ, అది మనం అట్లా గిన్నెలైనా పర్వాలేదు, ఏదైనా డబ్బైనా పర్వాలేదు. ఇక్కడ పంతులైతే వచ్చేసిండు, అందరం జంటలుగా కూర్చున్నాం. ఫస్ట్ మనం రాగి ముంతలో నీళ్ళు అక్కడ ట్యాబ్ ఉంటుంది, పట్టుకోవాలి. పూజ విధానం ఏ విధంగా కూడా చెప్పాడనేది మీకు వీడియోలో నేను చెప్తున్నా. మీరు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా ఇదే విధంగా చేసుకోండి. ఫస్ట్ మనం తీసుకుపోయిన రాగి చెంబులో నీళ్లు మనం ఏడ కూర్చుంటామో ఆ నేల మీద జల్లేసి చేత్తోటి కానీ పువ్వుతో కానీ అన్న తర్వాత పసుపుతోటైతే ముగ్గు వేసుకోవాలి. పసుపుతోటి ముగ్గు వేసుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వు పెట్టేసిన తర్వాత ఇప్పుడు కలశం కట్టుకోవాలి. మనం తీసుకుపోయిన రాగి చెంబులో నీళ్లు సంతి తప్పుకులో మనం పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ అయితే మనం తీసుకుపోయిన మంగళారతి ప్లేట్లో మాణిక్యాలు అయితే ముట్టియాలి. గాలికి అసలే దీపాలు అయితే ఆగుతలేవు, చాలా గాలి అయితే వచ్చింది. మనకు దీపాలు కూడా మంచిగా వెలగాలి అంటే మనం వేసిన దీపాలకి ఒక ఆర్తి కర్పూరం తీసుకొని సూర చేసి ఆ దీపాలకి మనం మంచిగా రాయాలి. అలా రాసి ముట్టిస్తే దీపాలు అనేటివి మంచిగా వెలుగుతాయి. ఇంకా బాగా గాలి పెట్టినప్పుడు పోతాయి, కానీ మనకు మంచిగా వెలగాలి అంటే ఆ టిప్పునైతే ఫాలో అవ్వండి. ఇలా దీపాలు వెలిగించిన తర్వాత ఇప్పుడు మనం కలశం కట్టిన నీళ్లు సంధ్య తప్పుకులో మనం పోయాలి. దీపాలు వెలిగించిన తర్వాత కంపల్సరీ పసుపు కుంకుమ దీపాలకైతే పెట్టాలి. ఇలా పెట్టిన తర్వాత ఒక పువ్వు కూడా దీపం పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు మనం ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ అవుతామో అందరం భర్తకు భార్య, భార్యకు భర్త మనం బొట్టునైతే పెట్టుకోవాలి కంపల్సరీ. పంతులు అక్కడ పూజా విధానం చెప్తున్నాడు, నేను మీకు ఇక్కడ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడు రాగి చెంబులో నీళ్లు సంధ్య తప్పుకులో మనం వేసేసి అందులో కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు, చక్కెర, ఒక పువ్వు అయితే వేయాలి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకుపోయిన మంగళారతి ప్లేట్లోకి మనం చేతిలోకి కొంచెం పసుపుని తీసుకొని గౌరమ్మని చేసుకోవాలి. తల్లి పిల్లనైతే గౌరమ్మని చేసుకోమన్నాడు పంతులు. ఎవరు గౌరమ్మని వాళ్ళే చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ గౌరమ్మని చేస్తున్నాను. కొద్దిగా పసుపు తీసుకొని మనం కలశం కట్టిన నీళ్ళతోటి పసుపుని తడుపుకుంటూ మంచిగా గౌరమ్మని అయితే చేసేసుకోవాలి.
ఇలా గౌరమ్మని చేసేసుకొని నేనైతే మంగళారతి ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇలా మంగళారతి ప్లేట్లో పెట్టేసుకున్న తర్వాత గౌరమ్మకి ఇరువైపులా 2 పోకలు ఒక 1 రూపీ కాయిన్ అయితే పెట్టాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కలశం కట్టిన నీళ్ళు గౌరమ్మ మీద జల్లి గౌరీదేవికి పసుపు, కుంకుమ, బుక, గులాలు, అక్షంతలు. మీరు దేవుడికి ఏ నైవేద్యం పెడతారనుకుంటున్నారు, ఎవరు ఏది తెస్తే అది. షుగర్ ఉంటే షుగర్ కూడా నైవేద్యం పెట్టేసి మనం వస్త్రం గౌరమ్మకి పెట్టేసిన తర్వాత పువ్వులు కూడా పెట్టేయాలి. నేను వస్త్రం మర్చిపోయినా కాబట్టి అప్పటికప్పుడే చేసి పెట్టేశాను. గౌరీదేవికి వస్త్రము పువ్వులు పెట్టేసిన తర్వాత మనం తీసుకుపోయిన కొబ్బరికాయ మీద పసుపు, కుంకుమ, పువ్వు కూడా పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే మనం కలశం కట్టిన నీళ్లు కూడా మనం 108 అనంతకోటి వత్తులు ఉన్నాయి కదా, ఆ వత్తుల మీద జల్లి, మంగళారతి మీద జల్లి, భర్త మీద, పిల్లల మీద, మన ఫ్యామిలీ మెంబర్స్ ఎంత పోతే అందరము కలశం నీళ్ళైతే అందరిపైన జల్లాలి. అలా చల్లిన తర్వాత ఈ వత్తుల పైన కూడా పసుపు, కుంకుమ, అక్షంతలన్నీ వేసి మనం రెడీగా పెట్టేసుకోవాలి. ఫ్యామిలీ మెంబర్స్ అందరి మీద చల్లేసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకుపోయిన అగరబత్తీలను వెలిగించి గౌరీదేవికి మనం తీసుకుపోయిన వత్తులకు చూయించాలి. చూయించి పక్కన పెట్టేసేయాలి. అలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు గౌరీదేవి మీద మనం తీసుకుపోయిన పువ్వులైనా పర్వాలేదు, అక్షంతలైనా పర్వాలేదు, పసుపు కుంకుమ మీ దగ్గర ఏది ఉంటుంది, పంతులు అక్కడ నామాలు చదువుతున్నారు. నామాలు చదివినప్పుడు మనం గౌరీదేవి మీద వేస్తూనే ఉండాలి. ఇలా వేసేసిన తర్వాత గౌరీదేవి పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి 108 స్తోత్రాలు అయితే పంతులు చదువుతున్నాడు. కాబట్టి మీరు పువ్వులు వేసేవాళ్ళు పువ్వులు, అక్షంతలు వేసేవాళ్ళు అక్షంతలు. నేను చదివిన కొద్ది మీరు వేయాలంటే నేనైతే అక్షంతలు పట్టుకొని గౌరీదేవి మీద వేస్తూనే ఉన్నాను. ఇలా 108 నామాలు చదివేంత వరకు వేసేసాం. ఇలా 108 నామాలు పంతులు చదివేంత వరకు మనం అలాగే కూర్చొని గౌరీదేవికి అయితే మంచిగా పూజనైతే చేసేసుకొని 108 నామాలు అయిపోయిన తర్వాత టెంపుల్ లోపలికి ఒక్కొక్క జంటనైతే పోనిచ్చారు. మేమైతే వెళ్ళాము. వెళ్ళగానే మనం తీసుకుపోయిన మంగళారతి ప్లేటు ఫస్ట్ పద్మనాభ స్వామికి మంచిగా పసుపు, కుంకుమ, మనం తీసుకుపోయిన దండలు, ఏదైనా ప్రసాదము, పండ్లు అన్నీ పెట్టేసిన తర్వాత భార్య భర్తలు ఇద్దరు జంటగా దేవుడికైతే హారతిని తిప్పాలి. హారతిని తిప్పిన తర్వాత మనం పక్కన పెట్టేసేయాలి. పక్కన పెట్టేసిన తర్వాత మనం తీసుకుపోయిన వత్తులు ఉంటాయి కదా, అనంతకోటి వత్తులు, వాటి మీద కూడా మరొకసారి పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి పువ్వును వేసి ఇప్పుడు మంచిగా ఆ వత్తులను అయితే మనం వెలిగించాలి. ఆ వత్తులను వెలిగించి మనము 5 సుట్లు అనంత పద్మనాభ తిప్పాలి, హారతి ఇవ్వాలి ఆ వత్తులని. అలా హారతి ఇచ్చేసిన తర్వాత ఇప్పుడు బయటికి వచ్చేసి ఈ వత్తులని నేను బయట ఒక పెద్ద పాత్ర పెట్టారన్నాను కదా, అందులో వేసేయాలి. మనము ఇలా ముట్టించి అలానే పెట్టామనుకో, కింది వత్తులు పైన వత్తులు పైన కాలితే కింది వత్తులు కిందే కాలి. కాబట్టి మనం చేసుకున్న వత్తులు పూర్తిగా మంచిగా కాలిపోతేనే మనకు అది పుణ్యం. సగం గాలి సగం కాలకపోయినా పుణ్యం కాదు కాబట్టి వత్తులని కాలేంత వరకు అక్కడనే ఉండాలి. లేదంటే కింది నుంచి మీదికి, మీది నుంచి కిందికి వత్తులని మనం కలుపుతూనే ఉండాలి. ఆ బాధ ఏం లేకుండా పెద్దగా అక్కడ ఒక పెద్ద పాత్ర పెట్టిల్లు, మనం తీసుకుపోయిన వత్తులైతే అందులో వేసేయాలి, పర్ఫెక్ట్గా కాలిపోతాయి. ఇలా మనం ఆ వత్తులని బయట వేసిన తర్వాత మళ్ళీ గుడి లోపలికి వచ్చి పంతులకి 500 కట్నం పెట్టేసి తీర్థప్రసాదాలు తీసుకొని బయటకు వచ్చేసినాం. బయటకు వచ్చేసిన తర్వాత గుడి పక్కనే బ్రాహ్మణుల ఇల్లు ఉంటుంది. మనం ఏమేమైతే తీసుకున్నామో దానం చేసేటి అవి గుళ్ళో పంతులు ఇయ్యద్దన్నాడు, ఇంట్లో ఇచ్చేయమన్నాడు. బంగారు వత్తి, మాణిక్యము, బట్టలు, సాహిత్యము, ఓడిబియ్యం ఇవన్నీ అమ్మకి బొట్టు పెట్టేసి ఒకదాని తర్వాత ఒకరు భార్యాభర్తల మీద జంటకైతే ఇచ్చేసాము. పూజా విధానము నేనైతే ఈ విధంగా చేసుకున్నాను, మీరు కూడా ఇదే పద్ధతిలో చేసుకోండి. అనంతకోటి వత్తులు ముట్టించే విధానము, చెల్లించే విధానము, పూజా విధానం ఈ విధంగా అయితే మాది హ్యాపీగా కంప్లీట్ అయితే అయిపోయింది. అమ్మకు, బ్రాహ్మణులమ్మకు మేము మొత్తం ఈ విధంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ విధంగా పండ్లని, పూలని, బట్టలని ఇవన్నీ ఇచ్చేసిన తర్వాత ఆమెని బ్లెస్సింగ్ అయితే తీసేసుకొని బయటికైతే వచ్చేసాం. బయటికి వచ్చిన తర్వాత అక్కడైతే లంచ్ అయితే పెడుతున్నారు. మాకన్నా ముందు అయిన వాళ్ళైతే ఆల్రెడీ ఫుడ్ అయితే స్టార్ట్ అయిపోయింది, తిన్నారు కాబట్టి మాకు ప్రసాదం అందితే తింటాం, లేకపోతే రిటర్న్లో ఇంటికి వెళ్తాం అనుకున్నాం. మా పూజ అయ్యేసరికంటే మాకైతే ప్రసాదం అందింది. బయటికి వచ్చేసినాం. బయటికి వచ్చేసి మేమైతే అక్కడ కొంచెం ప్రసాదం అయితే తిన్నాం. ఫుడ్ కూడా చాలా వరకు మంచిగా ఉంది. వచ్చిన వాళ్ళందరికీ ఫుడ్ అయితే పెట్టేశారు. మార్నింగ్ టిఫిన్ పెట్టారు, వెళ్ళేటప్పుడు ఫుడ్ అయితే పెట్టారు. మా ఫుడ్ తిని మేము ఇంటికైతే బయలుదేరాము. మేమైతే ఏవే ఆటోలో వచ్చాం కదా, ఆటోలో బైక్ అయితే బయలుదేరాము. ఫుడ్ కూడా చాలా బాగుంది. కాబట్టి మీకు అవైలబుల్ ఉన్న టెంపుల్ మీకు దగ్గరలో ఎక్కడున్నా సరే అనంత పద్మనాభ స్వామి టెంపుల్లో మాత్రమే వెలిగించుకోవాలి. భాద్రపద శుద్ధ చతుర్థి రోజే వెలిగించుకోవాలి. కాబట్టి అనంత కోటి వత్తులు చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. రెడీమేడ్ ఉండలతోటి ఒక పోగు నుండి 108 పోగుల దాకా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్ బాయ్. తప్పులుంటే క్షమించండి. బాయ్. హలో హాయ్ అండి. ఆల్రెడీ వీడియో మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చేసి మాట్లాడాను. లాస్ట్ ఫైనల్గా అప్లోడ్ చేయడమే. మొత్తం ప్రాసెస్ ఏ విధంగా అనంతకోటి వత్తులు ముట్టించుకోవాలి, ఏ రోజు ముట్టించుకోవాలి, ఎక్కడ ఏ టెంపుల్లో ముట్టించుకోవాలి, ఏమేమి దానం చేయాలని మొత్తం వాయిస్ ఓవర్ ఇచ్చేసిన. వత్తులు కూడా చూపించిన, ఏ నూనెలతో తడపాలని చూపించిన. కానీ ఇప్పుడు అనంతకోటి వత్తులు ఏ విధంగా చేయాలని చూపిస్తున్నా వీడియోలో. ఇలా రెడీమేడ్ ఉండలు అయితే మనకు దొరుకుతాయి మార్కెట్లో. ఇప్పుడు ఇలా తీసుకోవాలి. ఈ 4 వేలు తీసుకొని ఇది ఇట్లా, ఇది ఒక వత్తి, ఒక వత్తి ఒకటి, ఒక పోగు నుండి 108 పోగుల దాకా చేయాలి. ఇది ఒక పోగు వత్తి ఒకటి, ఇక 2 పోగులు ఇట్లా నుంచి ఇట్లా ఇక్కడ తిప్పేసేయాలి. 2 పోగులు అంటే ఇటు అవుతుంది, ఇటు అవుతుంది. ఇది 2 పోగులు కదా, దీన్ని ఇలా అనేసేయాలి మనం. 2 పోగులే 2 కదా.
రెండు పోగులే రెండు, మూడు పోగులే చూపిస్తా. ఇప్పుడు 4 వేలు పట్టుకున్నా, 1 2 3. ఈ విధంగా తీసుకొని 1 2 3, ఈ 3 పోగులే 3 అలా చేసుకుంటూ 108 పోగులు దాకా చేసుకోవాలి. ఇప్పుడు 3 పోగులే 3 వత్తులు, 2 పోగులే 2 వత్తులు, ఒక పోగు, ఒక్క పోగు నుంచి సేమ్ ఇదే ప్రాసెస్ తోటి 108 పోగుల దాకా ఈ విధంగా చేసుకోవాలి. వీడియో నచ్చితే please subscribe. Bye bye. Please subscribe. Bye bye.